ఈమని గ్రామం దుగ్గిరాల మండలంలో ఈమని గ్రామం ఇది. మోరంపూడి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు. పెదపాలెం 10 కిలోమీటర్లు, మున్నంగి 10 కిలోమీటర్లు, వల్లభాపురం 12 కిలోమీటర్లు, పెదపాలెం 10 కిలోమీటర్లు, పెరకలపూడి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఇటు నుంచి డైరెక్ట్గా పెదపాలెం వెళ్ళిపోవచ్చు. అటు నుంచి లెఫ్ట్ తీసుకుంటే డైరెక్ట్గా తూర్పు వైపుకి పెరకలపూడి, ఇటు తూర్పు వైపుకి వెళ్తే ఏమని వెళ్ళొచ్చు. ఈ రోడ్లన్నీ గతుకులమయంగా ఉంది. చాలా కాలం నుండి ఈ రోడ్ని ఎవరు పట్టించుకోలేదని చాలామంది రైతులు ఇక్కడ చెప్తున్నారు. ప్రతి ఎన్నికల్లో ఈ రోడ్డు వేస్తామని హామీలు ఇవ్వటమే తప్ప ఆచరణలో శూన్యమని చాలామంది చెప్తున్నారు. ఇక్కడ రైతులు వరి ఎక్కువగా పండిస్తూ ఉంటారు. వరి పంటలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈమని గ్రామంలో. అయితే ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్తున్నారు తప్ప ఇలా రోడ్లు గతుకులమయమైపోయి గుంటలుగా ఎదిగాయి, గుంటలు గుంటలుగా కనిపిస్తుంది చూడండి. ఇటు నుంచి ఆటోలో రావాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలామంది మహిళలు కూడా వ్యాఖ్యానం చేస్తున్నారు. ఒకప్పుడు చాలామంది ఆటోల ద్వారా వచ్చేవారు. ఆటోలు కూడా తగ్గిపోయినాయని కూడా చెప్తున్నారు. తెనాలి నుంచి ఈమని వైపుగా ఒక బస్సు మాత్రం ఆర్టీసీ బస్సు వస్తుంది. ఆటోలు తక్కువగానే ఉన్నాయి. ఈ రోడ్డు గతుకులమయంగా ఉండటం వల్ల కూడా ప్రయాణాలు కూడా మానుకొని బళ్ళ మీద అలా వెళ్ళిపోతున్నారన్నమాట. ఆటోల్లో ఎక్కువ మంది రావడం లేదని చాలామంది చెప్తున్నారు. ఆటో డ్రైవర్లు కూడా బండి కూడా ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు. చూడండి, వరి పొలాలు ఇవన్నీ ఈమనిలో వరి పొలాలు. ఈ విధంగా అభ్యుదయ రైతులు ఎక్కువగా కనిపిస్తుంటారు ఈ గ్రామంలో. రైతులు, వ్యవసాయ కార్మికులు, ఈ విధంగా అన్ని రంగాల ప్రజలు ఇక్కడ ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. దుగ్గిరాలకి సమీపంలో ఉన్నప్పటికీ కూడా తెనాలి వైపుగా ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. తెనాలిలో పనుల నిమిత్తం ఈమని గ్రామం నుంచి వ్యవసాయ కార్మికులు కూడా వెళ్తూ ఉంటారు. తెనాలి పరిసర ప్రాంత పొలాల్లో పొలం పనుల కోసం వ్యవసాయ కార్మికులు వెళ్తూ ఉంటారు. రైతులు ఎక్కువగా ఉంటారు ఈ గ్రామంలో. ఎక్కువగా వరి పంట ఎక్కువగా ఉంటుంది ఈమని గ్రామంలో. మనం ఈమని గ్రామం నుంచి దుగ్గిరాల లాకుల వైపుగా వస్తున్నాం చూడండి. ఇది దుగ్గిరాల లాకుల వంతెన, ఈమని వంతెన అని చెప్తారు. ఇది దుగ్గిరాల లాకులు. ఇటుగా ఎడం చేవైపు వెళ్ళినట్లయితే మనం తెనాలి వెళ్ళిపోతాం, కుడి చేవైపు మంగళగిరి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ కాలువ మీద వంతెన ఇది. చాలా కాలం నుంచి పురాతనమైన వంతెన. ఈ వంతెనకి మరామతులు లేవు, దీన్ని ఎవరు పట్టించుకోవడం లేదు. చాలా ప్రమాదభరితంగా ఉంది చూడండి. కాలువ మీద వంతెన ప్రమాదభరితంగా ఉంది. ఎన్నికలప్పుడు వాగ్దానం చేయడం తప్ప ఏ పార్టీ నాయకుడు, ఏ ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ పట్టించుకోవడని చెప్తున్నారు. ఇటీవల కాలంలో నారా లోకేష్ గారికి ఈ విషయం చెప్పినట్లుగా ఇక్కడ రైతులు కూడా చెప్తున్నారు. త్వరలో పరిష్కారం అవుతుందని కూడా హామీ ఇచ్చారని చెప్తున్నారు. వేచి చూద్దాం. చూడండి, బస్సు ఏమన్ నుండి తెనాలి వైపుగా వెళ్ళిపోతుంది. చిన్న వంతెన, కానీ ఎక్కువ మంది ప్రజలు ఇటుగా వెళ్తూ ఉంటారు. 6 గ్రామాల ప్రజలు ఈ వంతెన మీదుగా వెళ్ళడం ఒక ఆశ్చర్యం కలిగిస్తుంది. చూడండి, గుంతలమయం. ఇక్కడ దిగి దుగ్గిరాల వైపుగా వెళ్ళిపోతారు ప్రయాణికులు. అంటే ఏమన్ నుంచి దుగ్గిరాల వచ్చేవారు ఇక్కడ దిగుతారనమాట. డైరెక్ట్గా తెనాలి వెళ్ళిపోతుంది బస్సు, ఏపీఎస్ఆర్టీసీ బస్సు అది. ఈమని వంతెన, కాలువ మీద వంతెన అనమాట మనం చూస్తున్నాం. పురాతనమైన, ప్రాచీనమైన, శిథిలమైన వంతెన అనమాట ఇది. చాలా కాలం నుంచి ఇలానే ఉంది కానీ ఈ వంతెన ఎవరు పట్టించుకోవడం లేదు, రిపేర్ చేయడం లేదని చెప్తున్నారు ఇక్కడ రైతులు చాలామంది. మహిళలు కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారని కూడా వ్యాఖ్యానం చేస్తున్నారు. ఇలాంటి వంతెనలు అభివృద్ధి చేయాలని చాలామంది కోరుతున్నారు అనమాట. ఎందుకంటే అటు ఇటు రాకపోకలు, ప్రతి గ్రామానికి రాకపోకలు సాగించాలంటే వంతెన మీదకి వెళ్ళాలి. దాదాపు 6 గ్రామాలకి ముఖ్యమైన వంతెనగా కనిపిస్తుంది ఇది. 6 గ్రామాలు ఈ వంతెన మీదుగానే వెళ్ళాలి. అందువల్ల ఎంతో ఉపయోగకరమైన వంతెన అన్నమాట ఇది. ఇలాంటి వంతెనని అభివృద్ధి చేసినట్లయితే మరింత రాకపోకలు సాగించవచ్చు అని ఇక్కడ రైతులు చాలామంది చెప్తున్నారు, ప్రజలు, మహిళలు కూడా చెప్తున్నారు. చూడండి, ఈ వంతెన కాడి నుంచి ఇటు డైరెక్ట్గా వెళ్ళినట్లయితే దుగ్గిరాల లాకులు అంటాం ఇది. ఇది తెనాలి వైపు వెళ్ళే రోడ్డు. ఈ వంతెన పక్కనే ఆటో వెళ్తుంది కదా, ఇది ఏమనికి వెళ్ళిపోతాం. ఇటు ఎడం వైపు తెనాలి వెళ్ళిపోతాం అనమాట. ఇది తెనాలి వైపు వెళ్ళిపోవటం, ఇది దుగ్గిరాల లాకులు అంటారు ఇది. ఆ బస్సు విజయవాడ వెళ్ళిపోతుంది. ఈ లాకుల దగ్గర వంతెన కూడా శిథిలమైనట్లే ఉంది చూడండి. రోడ్డు కూడా సరి లేక చాలా ఇబ్బంది పడుతున్నారని కూడా చెప్తున్నారు మహిళలు ఇక్కడ చాలామంది. లాకులు సెంటర్, దుగ్గిరాల లాకులు సెంటర్ ఇది, లాకులు వంతెన.
అసలు ఎవరు పట్టించుకోవడం లేదు. శిథిలమైనట్లు ఉన్నా కూడా నాయకులు కానీ ఇక్కడ గ్రామ పెద్దలు కానీ వీటి మీద దృష్టి పెట్టలేదని చాలామంది చెప్తున్నారు. అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికల్లో వాగ్దానాలు చేయడమే తప్ప, హామీలు ఇవ్వటమే తప్ప ఆచరణలో వెనకంజ వేస్తున్నారు. సమస్యను పట్టించుకోవడం చెప్తున్నారు. చూడండి, దుగ్గిరాల లాకులు ఇవి. నీరు ఇక్కడ లాక్ చేస్తారు. ఈ కాలువ నుంచి వచ్చే నీటిని క్రమంగా ఇటువైపు పొలాలకి వదలటం కోసం ఇక్కడ లాక్ చేస్తూ ఉంటారు. అటు నుంచి దుగ్గిరాల వైపుగా వెళ్ళిపోతుంది అనమాట లాక్ నుంచి వాటర్. ఇటు నుంచి మనం దుగ్గిరాల వైపు వెళ్ళొచ్చు. ఎడం వైపు వెళ్తే తెనాలి వెళ్ళిపోతాం, కుడి వైపు దుగ్గిరాల వైపు వెళ్తాం. దుగ్గిరాల, మంగళగిరి, విజయవాడ రాష్ట్ర రహదారి అంటే తెనాలి విజయవాడ రహదారి అనమాట మీరు చూసేది అది. ఇది లాకులు, దుగ్గిరాల లాకులు. అది డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇటు నుంచి ఇందా మనం చూసాం కదా, ఏమైనా లోనికి వెళ్ళే వంతెన అనమాట అది. ఈ లాకుల వంతెన మీద నుంచి కాలువ వంతెన మీదుగా అటు వెళ్ళిపోతారనమాట రైతులు. లాకులు ఏదైనా సరే ఈ ప్రాంతంలో చాలా ఇబ్బందిగా ఉందని చాలామంది ఈమని గ్రామ వాస్తులు, రైతులు, ప్రజలు చాలామంది కోరుతున్నారు. సమస్య జటిలమైనా సరే ఎవరు ఏ నాయకులు కానీ ఏ రాజకీయ పార్టీ కానీ ముందుకు రావడం లేదనేది ఇక్కడ విమర్శగా కనిపిస్తుంది, వాస్తవంగా కూడా తెలుస్తుంది. చూడండి, ఇక్కడ నుంచి ఇది రాష్ట్ర రహదారి, తెనాలి నుంచి విజయవాడ వైపుగా వెళ్ళిపోయే రహదారి ఇది. అయితే ఈ రోడ్డు కూడా గతంలో గతుకులమయంగా ఉంది. ఇటీవల కాలంలో వారం 10 రోజుల నుంచి ఈ తెనాలి విజయవాడ రహదారిని కూడా మరమ్మతులు చేసి కొత్తగా రోడ్డు వేశారు. చూడండి, ఇది తారు రోడ్డు. వారం రోజుల క్రితం ఈ రోడ్డు వేశారు. రోడ్డు వేశాక కొంతవరకు పర్లేదని చెప్తున్నారు ఇక్కడ మహిళలు కూడా. గతంలో ఈ రోడ్డు కూడా గతుకులమయంగా ఉంది. నారా లోకేష్ గారు స్పందించి ఈ ప్రాంతంలో రోడ్లు వేయిస్తున్నారని కూడా చెప్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశాలు జారీ చేశారు. ప్రతి గ్రామంలో ఇలాంటి రోడ్లు ఉన్న చోటల్లా కూడా రిపేర్లు చేయమని, మరమ్మతులు చేయమని చెప్పారని చెప్తున్నారు. తారు రోడ్లు యుద్ధ ప్రాతిపదిక మీద రాష్ట్ర స్థాయిలో రోడ్లు వేస్తున్నారని కూడా చాలామంది చెబుతున్నారు. ఇది మంచి విశేషమనే చెప్పాలి. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి రోడ్డు మరమ్మతులు నోచుకొని పరిస్థితి ఏర్పడింది. ఇటు నుంచి చాలా ప్రమాదాలు కూడా జరిగాయని కూడా చెప్తున్నారు.
తెనాలి దుగ్గిరాల రోడ్డు అన్నమాట ఇది. చాలా ప్రమాదాలు కూడా జరిగినాయి. అందువల్ల చాలా ఇబ్బంది పడ్డామని కూడా ఇక్కడ మహిళలు చాలామంది చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఇప్పటికైనా మోక్షం వచ్చిందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో ఈ రోడ్డును కూడా వెడల్పు చేయాలని చెప్తున్నారు. రోడ్డు రిపేరీ మరమ్మతులు చేసినప్పటికీ కూడా వెడల్పు తక్కువగా ఉండటం వల్ల కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. భవిష్యత్తులో ఇటువైపు విస్తరణ చేస్తారని కూడా చెప్తున్నారు. వచ్చే 2-3 ఏళ్లలో ఈ రోడ్డుని విస్తరణ చేస్తారని కూడా చెప్తున్నారు. మంగళగిరి తెనాలి రహదారి ప్రస్తుతం మరమ్మతులే చేస్తున్నారు, తారు రోడ్డు వేస్తున్నారు. ఇక్కడ దుగ్గిరాల ఇక్కడ.